ఎన్నికల టార్గెట్. అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయి మెజార్టీతో తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి సారించింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను లోక్సభలోనూ రిపీట్ చేసేలా వ్యూహాత్మక నిర్ణయాలపై కసరత్తు చేస్తున్నది. ఇప్పటికే పీఏసీ సమావేశాన్ని నిర్వహించి నిర్వహించి పార్లమెంట్ సెగ్మెంట్లకు ఇన్ఛార్జీలను నియమించిన హస్తం పార్టీ రేపు T P C C chief C M Revanth Reddy అధ్యక్షతన విస్తృత కార్యవర్గ సమావేశం జరగనున్నది. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ఎంపీ సీట్లను క్లీన్ స్వీప్ చేయడమే టార్గెట్గా పెట్టుకుని కథన రంగంలోకి ముందుకు సాగేందుకు ప్రణాళికలు రచిస్తున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించిన వార్ రూమ్ స్ట్రాటజీని సార్వత్రిక ఎన్నికల్లో వాడుకొని బీఆర్ఎస్ బీజేపీకి చెక్ పెట్టేందుకు పావులు కదుపుతున్నది. ఈ మేరకు పీఏసీ సభ్యులు, డీసీసీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు, ఉపాధ్య ఉప ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు హాజరు కాబోతా హాజరు కాబోతున్న రేపటి సమావేశంలో మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉంది. అన్ని అన్ని సెగ్మెంట్లలో గెలిచేద్దాం. సంస్థాగత మార్పు మార్పులకు శ్రీకారం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి సార్వత్రిక ఎన్నికలు బిగ్ టాస్క్ గా మారాయి. గత ఎన్నికల్లో కేవలం మూడు ఎంపీలను గెలుచుకున్న హస్తం పార్టీ ఈసారి అధికార అధికార పార్టీ హోదాలో సత్తా చాటాలనే పట్టు పట్టుదలతో ఉంది. ఇందులో భాగంగా ఉత్తర దక్షిణ తెలంగాణలో ఏ ఏ సెగ్మెంట్లో ఉన్న బలబలాలేంటో బేరీజు వేసుకుని పార్టీని బలోపేతం చేసేందుకు సంస్థాగత మార్పులకు సైతం శ్రీకారం చుట్టబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డినే పీసీసీ చీఫ్ గా వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో ఇటు ఇటు పాలన వ్యవహారాలు, మరోవైపు పార్టీ వ్యవహారాలపై దృష్టి పెట్టడం వల్ల సానుకూల ఫలితాలు ఉండవని భావిస్తున్న అధిష్టానం పూర్తి స్థాయిలో కొత్త పీసీసీ చీఫ్ని నియమించడానికే అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టు సమాచారం. దీంతో రేపటి సమావేశంలో పీసీసీ అధ్యక్షుడి ఎంపికపై నేతల అభిప్రాయాన్ని సేకరించే అవకాశం ఉందని తెలుస్తున్నది. అలాగే కొన్ని అన్ని జిల్లాలకు కొత్త డీసీసీల నియామకం, డీసీసీలకు ఎమ్మెల్యేలకు మధ్య సమన్వయ కమిటీలు, అసెంబ్లీ ఎన్నికల తరహాలో వార్ రూమ్ నుంచి సాగించాల్సిన వ్యూహాలు, అగ్రనేతల పర్యటనలు, ప్రచార అంశాలు వంటి అంశాలపై రేపటి మీటింగ్లో చర్చించబోతున్నట్లు గెలుస్తు తెలుస్తున్నది. ఈ భేటీలో తీసుకునే నిర్ణయాలను రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ థాక్రే అధిష్టానానికి అందజేయనున్నారు. అసెంబ్లీ స్ట్రాటజీ ఉపయోగించే ప్లాన్, సంస్థాగత మార్పులపై కీలక నిర్ణయాలు నిర్ణయాలకు ఛాన్స్. రేపు టీపీసీసీ విస్తృత కార్యవర్గ సమావేశం. భేటీకి ముందు హాట్ టాపిక్ గా బట్టి ఢిల్లీ టూర్. ఇక్కడ మరొకటి కూడా రాసుకుంటూ వచ్చింది. హస్తినాలో డిప్యూటీ సీఎం టీపీసీసీ విస్తృత కార్యవర్గ సమావేశానికి ముందు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ పర్యటనకు వెళ్లడం ఆసక్తికరంగా మారింది. ఈ టూర్లో భాగంగా ఆయన కాంగ్రెస్ అగ్రనేతలతో భేటీ కాబోతా ఉన్నారు. అయితే రాష్ట్రంలో మంత్రి మంత్రి వర్గ విస్తరణ, ఎమ్మెల్సీతో పాటు ఇతర నామినేటెడ్ పోస్టుల భర్తీ, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భట్టి హస్తినా టూర్ ఆసక్తిగా మారింది. వీటిపై చర్చించేందుకే భట్టిని అధిష్టానం ఢిల్లీకి పిలిపించినట్లు సమాచారం. మూడు రోజుల క్రితమే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి అధిష్టానం పెద్దలతో భేటీ అయిరాగా తాజాగా డిప్యూటీ సీఎం వెళ్లడంతో రేపటి మీటింగ్ ఎలాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయనే ఉత్కంఠంగా మారింది. అయితే దిశ డైనమిక్ వన్ పిఎం వార్తలు చూసుకుంటే పెద్ద బ్యానర్ ఐటెంలో పెద్ద బ్యానర్ ఐటెంలో ఎంపీ ఎన్నికలే టార్గెట్, అన్ని సెగ్మెంట్లలో గెలిచేద్దాం అనే ఒక కో కోవాకు సంబంధించినటువంటి వార్తలను వార్తను దిశ డైనమిక్ తీసుకొచ్చింది. అంటే ఇప్పుడు ఏదైతే అసెంబ్లీలో అసెంబ్లీలో అయితే గట్టెక్కినాం, తర్వాత భారత భావి భారత ప్రధాని రాహుల్ గాంధీకి మా నుంచి కొంచెం సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి కొంత పది నుంచి పదిహేను సీట్లు ఇక్కడ ఒక ఎంపీలను గెలిచి ఆయన గిఫ్ట్గా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ బలంగా ఒక స్ట్రాటజీని నమ్ముతా ఉంది. ఎందుకంటే అక్కడ పార్టీలో అధిష్టానంలోకి అధికారంలోకి రావడానికి ఏదైతే వార్ రూమ్ని యూజ్ చేసారో ఆ వార్ రూమ్ని కూడా ఇక్కడ ఎంపీ ఎలక్షన్లలో యూజ్ చేయాలి అంటూ కూడా ఈ యొక్క సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఏ ఏ సెగ్మెంట్లలో ఏ అభ్యర్థులు బలంగా ఉన్నారో ఆ బలంగమైన నేతలపై మరో ఇతర పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరున్నారో ఒక విహార వ్యూహాత్మకంగా చర్చించాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలో నడుగుతున్నటువంటి గుసగుసలు అంటూ కూడా దిశ డైనమిక్ రాసుకుంటూ వచ్చింది. అదేవిధంగా పిసిసి అధ్యక్షునిగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన రెండు పదవులను మెయింటైన్ చేయడంలో పిసిసి అధ్యక్ష పార్టీ వ్యవహార పార్టీ వ్యవహారాలు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధికారము కూడా రెండు మెయింటైన్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి రేపు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ ఉందో ఆ మీటింగ్లో పిసిసి అధ్యక్ష అధ్యక్ష బాధ్యతలు ఎవరికి అప్పచెప్పాలి, ఎవరికి అప్పచెప్తే మనము ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడకుండా ఉండొచ్చు అనే ఆలోచనలో కూడా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానానికి చెప్తున్నటువంటి విషయాలంటూ కూడా దిశ డైనమిక్ రాసుకుంటూ వచ్చింది. నిజానికి కూడా నిజానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలవబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచే అవకాశం ఉంది? మనకున్నది పదిహేడు సీట్లు, దాంట్లో ఒకటి ఎంఐఎం ఎంఐఎం ఇప్పుడు అంటే ఇప్పుడున్న లెక్కల ప్రకారం నల్ నాలుగు బీజేపీ, ఒకటి రెండు మూడు రైట్, మూడు కాంగ్రెస్ కాంగ్రెస్ ఐదు ఎనిమిది, మిగతా అన్నీ ఎన్ని ఉంటాయి? తొమ్మిది తొమ్మిది బీఆర్ఎస్. ఈ యొక్క సెగ్మెంట్లు అంటే పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒకటి ఎంఐఎం, నాలుగు నాలుగు బీజేపీ, మూడు కాంగ్రెస్, తొమ్మిది బీఆర్ఎస్. దీంట్లో ముగ్గురు కూడా బలమైన నేతలు ఉండడం, బలమైన నేతలు అనగా బలమైన నేతలు అనగా వీళ్ళు గెలిచిన కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి ఎంపీ సీట్లు ఏవి అంటే ఒకటి ఫస్ట్ వచ్చేసి నల్లగొండ నల్గొండ రెండు మల్కాజ్గిరి, మల్కాజ్గిరి, మూడు భువనగిరి. ఈ మూడు సెగ్మెంట్లకు సంబంధించి ఉత్తమ్, రేవంత్ రెడ్డి, వెంకటరెడ్డి వెంకటరెడ్డి ఈ ముగ్గురు కూడా ఈ ముగ్గురు కూడా దాదాపు అక్కడ అక్కడ సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీలోనే బలమైన నాయకులుగా పేరున్నటువంటి లీడర్లు. గత ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ వేవ్ లేకున్నా కూడా పార్లమెంట్ ఎన్నికలలో ముగ్గురు గెలిచారు, కరెక్టే. మరి ఇప్పుడు వీళ్ళు గెలిచే స్థానాలు అంటే వీళ్ళు రాహుల్ గాంధీకి అవకాశం వేయాలి, మనం గిఫ్ట్గా వేయాలంటే దాదాపు బీఆర్ఎస్కు ఉన్నటువంటి బీఆర్ఎస్కు ఉన్నటువంటి తొమ్మిది సీట్లలో తొమ్మిది సీట్లలో ఆ మూడు పక్కన తీసేస్తే కూడా ఆ మూడులో కూడా ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎందుకు ఓడిపోతే ఓడిపోయే అవకాశాలు ఉన్నాయంటే అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంట్ ఎన్నికలు వేరు పార్లమెంట్ ఎన్నికలు వేరు. అయితే మొత్తానికి పార్లమెంట్ ఎన్నికలు వేరు, అసెంబ్లీ ఎన్నికలు వేరు కదా ప్రజలారా. ఇక్కడ మొత్తానికి మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అయితే బలంగా వాళ్ళ స్ట్రాటజీని నమ్ముకోబోతా ఉంది. కాకపోతే ఎవరు ఎంపీ ఆల్రెడీ ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు రాజీనామా చేసినటువంటి పర్వం కనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ నుంచి కానీ అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి పార్లమెంటుకి వెళ్ళినటువంటి, అంటే ఇక్కడ ఏ విధంగా అర్థమవుతా ఉంది అంటే పార్లమెంట్ అసెంబ్లీలో ప్రతిపక్షనే ప్రతిపక్షమే లేనటువంటి పరిస్థితిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేసి అక్కడ బీఆర్ఎస్ గెలవడం, సైదిరెడ్డి గెలవడం, అదేవిధంగా ఈయన పార్లమెంట్కి వెళ్ళాడు. ఏం అవసరం వచ్చింది? బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అనే నినాదం నుంచి ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే నినాదానికి కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకొని వచ్చింది. సో ఇక్కడ మరి భారతీయ జనతా పార్టీ తరఫున కూడా గతంలో కంటే పదిహేడు పదహారు నియోజకవర్గాల పదిహేను నియోజకవర్గాలు ఇప్పుడు ఎంఐఎం అని మనం ఒక సీట్ని పక్కకు పెడతా ఉన్నాం కదా, హైదరాబాద్ సంబంధించినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ని. అక్కడ బలంగా కొట్లాడేది కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ కాదండి, ఎంఐఎం వర్సెస్ బీజేపీ నడుస్తుంది. అంటే అక్కడ గెలిచే అవకాశం ఉన్నా లేకున్నా కూడా దాదాపు రెండు లక్షల యాభై వేల ఓట్ బ్యాంక్ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ గట్టి పోటీని ఇవ్వబోతా ఉంది. గతంలో రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఎన్నికలలో ఎలా ఉండే అంటే భారతీయ జనతా పార్టీ వేవ్ లేకున్నా కూడా నాలుగు సీట్లు కట్టుకు కొట్టుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి అప్పుడు. ఇప్పుడన్నా భారతీయ జనతా పార్టీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అప్పుడు ఏకంగా ఒక్కరే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి.
దాంట్లో కూడా నాలుగు సెగ్మెంట్లను కొట్టుకుంటూ వచ్చింది. సికింద్రాబాద్ కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్ కావచ్చు, ఇక్కడ నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు. ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ శాతానికి గత రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో జరిగిన వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా కూడా పద్నాలుగు నుంచి పదహారు శాతం ఓట్ బ్యాంక్ పెరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అంటే వాళ్ళు కూడా రేపో మాపో రేపో ఎల్లుండో అమిత్ షా కూడా తెలంగాణ రాష్ట్రానికి రాబోతా ఉన్నాడు పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని. మరి పది సీట్లను మేము కొడతాము అని చెప్పి వాళ్ళు బలంగా వినిపిస్తా ఉన్నారు. అంటే వాళ్ళ స్ట్రాటజీయా, లేకపోతే నరేంద్ర మోడీ ఫేస్ను ముందర పెట్టుకుంటారా, లేకపోతే వాళ్ళు తీసుకొచ్చినటువంటి పథకాలను ఏదైతే కరీంనగర్కి సంబంధించినటువంటి భక్తులకు ఇబ్బంది అవుతా ఉంది తిరుపతి పోవడానికి ట్రైన్ ఎప్పుడో ఒకసారి వస్తుందంటే అట్లా కాదు, ఈ ఇప్పటి నుంచి నా వారానికి నాలుగు రోజులు కరీంనగర్ మీదుగా తిరుపతి రైలు పోతుందని చెప్పి కరీంనగర్కి నాలుగు రోజులు తిరుపతి పోయే ట్రైన్ తీసుకొచ్చిన ఘనత బండి సంజయ్కి దక్కింది. మరి బండి సంజయ్ని తట్టుకొని అక్కడ ఎవరన్నా నాయకుడు నిలబడతారా? అక్కడ ఆల్రెడీ సీనియర్ నేతగా గతంలో ఓడిపోయినటువంటి పొన్నం ప్రభాకర్ ఇప్పుడు అసెంబ్లీ అసెంబ్లీ శాసనసభలో ఉన్నాడు. అదేవిధంగా అక్కడ ఎవరు నిలబడబోతా ఉన్నారు కాంగ్రెస్లో పెద్ద పెద్ద నేతలు ఎవరు ఎవరన్నా ఉన్నారా అనేది కష్టమైతే, ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్కి వచ్చేసరికి ఇక్కడ పసుపు బోర్డు అంటూ, అదేవిధంగా మరోసారి అవకాశం ఇస్తే చెరుకు చెరుకు ఫ్యాక్టరీలు అంటూ, షుగర్ ఫ్యాక్టరీలు అంటూ, ఇవన్నీ కూడా ఇవన్నిటి కూడా ముడిపడి ఉన్నాయి రెండు పార్లమెంట్లు. అదేవిధంగా ఇక్కడ మెదక్ నియోజకవర్గానికి వచ్చేసరికి అప్పుడు అప్పుడు గట్టి అప్పుడు బీఆర్ఎస్ ఊపు ఉండే, బీఆర్ఎస్ ఊపులో కొత్త ప్రభాకర్ రెడ్డి మంచి మెజారిటీతో అక్కడ దుబ్బాకకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు మీద గెలవడం, ఇప్పుడు మరోసారి రఘునందన్ రావు అక్కడ మెదక్ మీద కన్నేసినట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఆయన సొంతం సొంత పార్ల సొంత పార్లమెంట్ ఏరియా సొంత పార్లమెంట్ ఏరియాలో తనకంటూ కూడా కొంచెం ఇమేజ్ ఉండడం, అదేవిధంగా పార్లమెంట్లో పార్టీ ఆదేశిస్తే నేను వెళ్తానంటూ కూడా ఆయన వెళ్ళి అక్కడ ఆలోచించే క్రమం ఉంది. ఇక్కడ మల్కాజ్గిరి నుంచి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈటల రాజేందర్, అదేవిధంగా అంటే ఎంతమంది భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ నేతలు ఇక్కడ నిజామాబాద్లో ఎంపీ కవిత ఉంది, ఇక్కడ మన వినోద్ రావు కానీ, ఇక్కడ గజ్ మెదక్ నుంచి కే సీఎం కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ పోటీ చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతా ఉన్నారు? మరి బీఆర్ఎస్ ఎన్ని ఎన్ని సీట్లను తెచ్చుకోబోతా ఉంది? వీళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎన్ని ఎన్ని ఎంపీ సీట్లను రాహుల్ గాంధీకి ఇవ్వబోతా ఉన్నారు అనేది హాట్ టాపిక్. కాకపోతే దీంట్లో హాట్ టాపిక్ ఏంటంటే నిన్న రెండు గత రెండు రోజుల కిందనే రేవంత్ రెడ్డి ఢిల్లీ ఢిల్లీ టూర్ పోయి రావడం, అది కూడా కొంత మేరకు ఇక్కడ ఏదైతే పిసిసి అధ్యక్ష నియామకంపై కూడా ఆలోచి పునరాలోచించినట్టు ఎవరికి ఇవ్వాలనే ఆలోచన. ఎందుకంటే ఓసీకి ముఖ్యమంత్రి ఇచ్చారు, ఎస్సీకి డిప్యూటీ సీఎం ఇచ్చారు, ఒక బీసీ నేతకు బలమైన బీసీ నేతకు పిసిసి అధ్యక్షుడు ఇస్తే బాగుంటుంది అనేది కూడా అయితే కాకరేపుతున్నటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా వెళ్ళారు ఇదే సమావేశానికి అని కూడా దిశ డైనమిక్ రాసుకుంటూ వచ్చింది.